నమస్కారం అండి. SKR AGRI CARE and AGRICULTURE YouTube channel నుంచి నేను మీ రమేష్ని. ప్రకృతి వ్యవసాయ విభాగంగా ఈ రోజున మిరప తోటలో వచ్చేటటువంటి అవాంఛితరమైనటువంటి పంట నష్టం కలిగించేటటువంటి ఎర్ర నల్లి కానీ, బ్లాక్ త్రిప్స్ కానీ, ఇలాంటివి రకరకాలైనటువంటి రసం పీల్చే పురుగు జాతులు ఎక్కువ అవడం వల్ల ఉధృతి తగ్గించుకోవడం కోసం రూపాయి ఖర్చు లేకుండా జీరో బడ్జెట్లో జీవ శిలీంధ్రాలని, జీవన ఎరువుల్ని వాడే విధానాన్ని బట్టి మనం ఎట్లా వాడుకోవాలని మనం తయారు చేసుకున్న విధానం ఇది. ఇందులో మనం ఫర్మెంటేషన్ చేసుకున్నాము. నా పంటలో నేను, ఇది నా మిరప తోట, ఈ తోటలో నేను దీన్ని వాడుకోవడం జరుగుతుంది. దీన్ని ఎట్లా వాడాలి, ఎట్లా ఫర్మెంటేషన్ చేశాను అనేది మీరు చూడండి. చేసింది బవేరియా, వర్టిసిలము, మెటరైజము, BD 500, ఐసారికా, ట్రైకోడెర్మా. ఇవి జీవ క్రిమి కీటకాలని సంబంధించి వాటిని పూర్తిగా నిరోధించడానికి, వాటి తాలూకా గుడ్లను కానీ వాటి పిల్లల శాఖలు కానీ, అంటే ఇవన్నిటిని కూడా మనం కంట్రోల్ చేసుకోవడం కోసం లార్వా ప్యూపా దశల్లో ఉన్నటువంటి పురుగును కూడా చంపుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. వీటన్నిటిని ఈపీఎఫ్లు అంటారు. ఈపీబీలు అనేవి కూడా ఉన్నాయి. ఫంగిసైడ్, వేరుకుళ్ళుడు కానీ, కొమ్మకుళ్ళుడు కానీ, బూజు తెగులు కానీ, పండాకు తెగులు కానీ, లేదా భూమిలో వచ్చేటటువంటి నెమటోడ్స్ కానీ, మొక్క బాగా కాసి పూత మీద ఉన్న సమయంలో ఎండిపోయి మొక్క చచ్చిపోతుంటుంది. అలాంటి మొక్కని సావకుండా బ్రతకడానికి, దానికి జీవం పోయడానికి మెటారైజము, పాస్పోబ్యాక్టీరియా, అజిటోబ్యాక్టీరియా, రైజోబియం అనేది ఎంతో ఉపయోగపడుతుంది. ఈ రైజోబియంతో పాటు సమానంగా వ్యామ్ అనేది కూడా మనం దీంట్లో చేసుకొని వాడుకుంటే, నీళ్లు పారించుకోగలిగితే మొక్కల్లో వచ్చేటటువంటి విల్టు తెగులని పూర్తిగా అరికట్టుకోవచ్చు. ఈ విధంగా ప్రతి రైతు సోదరుడు కూడాను సులువుగా తక్కువ ఖర్చుతోటి తమ తమ ఇంటిలో తయారు చేసుకున్న ఈ రసాయనిక ఎరువుల కన్నా కూడాను, క్రిమి సంహారకాల కన్నా కూడాను జీవ శిలీంధ్రాలని వాడుకుంటే చాలా మెరుగైన పద్ధతిలో పంట నష్టం లేకుండా బాగా దిగుబడిని తీసుకోవచ్చు. అంతేకాకుండా ఇప్పుడు మనం ఇక్కడ ఈ తయారు చేసుకున్న దాంట్లో 8 నుంచి 10 రకాలైనటువంటి న్యూట్రియంట్స్ ఉంటాయి, 18 రకాలు ఉంటాయి. వీటిల్లో ఈ 18 రకాలు calcium, magnesium, boron, zinc, sulphur, iron, వీటితో పాటు సమానంగా మినరల్స్ ఉంటాయి, ఆల్కలైడ్స్, ఆల్కహాల్స్, తర్వాత వచ్చేసి సూక్ష్మ పోషకాలు, ఇవన్నీ కూడాను స్థూల పోషకాలు. భూమిలో మొక్కకు కావలసిన ఏంటి, ఒకటేమైనా పురుగు వచ్చిందని పురుగు మందును చంపుకుంటా పోతే అప్పుడు ఆ మొక్కకి పంట కాసే వయసు తగ్గుతుంటుంది. కానీ దానికి రావాల్సింది ఏంటంటే భూమిలో మనం ఇవ్వాల్సిన ఎరువుల విభాగంలో ఎంత ఎక్కువగా తీసుకుంటామో జాగ్రత్త. దానిని భూమిలో పారించే నీటి ద్వారా మనం నీరు తడి కడుతున్నాం కదా మొక్కకి, ఆ నీరు తడి కట్టే దాంట్లో అనర్గళంగా మనం ఎప్పుడు పడితే అప్పుడు నీరు కట్టేటప్పుడు దాంట్లో ఈ సాల్యుబుల్ బ్యాక్టీరియాలు అనేది పారించుకోవడం వల్ల చాలా ఉపయోగకరంగా ఉంటుంది అనమాట. ఈ సాల్యుబుల్ బ్యాక్టీరియా తయారు చేసుకునే విధానం కూడాను 1:3 నిష్పత్తిలో కూడా మనం తయారు చేసుకోవచ్చు. అది కాకుండా ఇక్కడ మనం ఈపీబీలు 1 లీటరు, ఈపీఎఫ్లు 1 లీటరు తీసుకున్నాము. వాటితో పాటు ఫంగిసైడ్ 1 లీటర్ తీసుకున్నాము. ఈ సాల్యుబుల్ బ్యాక్టీరియల్స్ ఇవన్నీ కూడాను 3 లీటర్లు తీసుకొని ఈ 200 లీటర్ డ్రమ్ములో పోసాము. ఈ 200 లీటర్ డ్రమ్ములో పోసి దీంట్లో మనము దీనికి కావాల్సింది 1 కేజీ శనగపిండి, 1 కేజీ పంచదార వేసాము. ఇంత గతంలో మనము బెల్లం వాడుకునే వాళ్ళం, ఇప్పుడు బెల్లం తీసేసాము, బెల్లం వాడడం మానేసాము. దాంట్లో పంచదార కలుపుతున్నాము. ఈ పంచదార కలపడం వల్ల ఏమవుతుందంటే, ఇంకొకటి పంచదార కలపకపోయినా గ్లూకోజ్ కలుపుకోవచ్చు. ఎందుకంటే పంచదార అనేసరికి దాంట్లో కూడా రసాయనిక ఎరువులు కానీ రసాయనిక పురుగు మందులు కానీ స్ప్రేలు జరుగుతున్నాయి. వాటిని కూడా గడ్డి మందులు కూడా ఎక్కువగా వాడుతున్నారు షుగర్ క్యాన్లో కూడాను. బెల్లంలో వాడుతున్నారని దాన్ని క్యాన్సిల్ చేసుకొని షుగర్ వాడడం వల్ల అప్పటికి కూడా డౌట్ వస్తుంది. అందుకని దీంట్లో మనం పిల్లలుగా పెట్టే గ్లూకోజ్ ఉంది కదా, గ్లూకోజ్ కూడాను 1 కేజీ 200 లీటర్ డబ్బాలో కలిపేసి మనం దాన్ని మల్టీప్లై చేసుకుంటే ఈ విధంగా తయారవుతుంది. దగ్గర ఇది చూపెట్టు, ఇంత ఎఫెక్ట్నెస్గా తయారవుతుంది. ఇది చూడండి, మనం సైలెంట్గా ఉంటే దీంట్లో నుంచి చిన్న ఈ బుడగలు వస్తున్నాయి చూసారా. ఇదంతాను సైడు ఇదంతా కూడా ఈ బుడగలు వచ్చేదంతా కూడాను మల్టిప్లై జరుగుతుంది, గ్యాస్ ఫామ్ అవుతుంది అనమాట. ఈ గ్యాస్ ఫామ్ అవడం అనేది ఏమైంది, లోపల దాన్ని ఫర్మెంటేషను తయారవుతున్నట్లు లెక్క. ఇందులో ఉన్న బ్యాక్టీరియాలు మనం పోసింది ఇక్కడ 10,000 10 కోట్లు తయారవుతాయి. ఈ ఇట్లా తయారయ్యేటప్పుడు ఏమైందంటే బ్యాక్టీరియా ఎక్కువ శాతం పెరుగుతుంది కాబట్టి ఇట్లాగా మల్టిప్లై జరుగుతూ ఉంటుంది. దీన్ని మనం వాడుకునే విధానం కూడాను ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఖాళీగా ఉంది, ఇంకొక 20 లీటర్ల నీరు పడుతుంది ఈ రమ్ములో. ఈ 20 లీటర్ల నీళ్లు పోసి నేను దీన్ని మూడో రోజు నుంచి 4 రోజుల లోపు డైరెక్ట్గా నా పంట పొలం మీద పిచికారీ చేసుకోవడం జరుగుతుంది. దీంట్లో ఇక నేను అన్యదా ఏ వాటర్ కూడా కలపను. ఎక్కువ మంది ఏంటంటే ఎక్కువ శాతం ఇది వారం రోజుల నుంచి 10 రోజులు ఫర్మెంటేషన్లో ఉంచుతారు. కానీ ఇప్పుడు అది అవసరం లేదు. మనం చేసే ఫర్మెంటేషన్ అనేది పర్టికులర్గా ఉన్నప్పుడు తక్కువ కాలంలో తక్కువ సమయంలో ప్రతి 3-4 రోజులకు ఒక్కసారి స్ప్రే చేసుకోగలిగితే, ఈరోజు దీన్ని వాడాము అని అంటే వెంటనే మళ్ళీ ఇంకో డ్రమ్ము తయారు చేసుకోవాలి. అంటే ఇందులో 1 లీటర్ నుంచి 2 లీటర్లు, 3 లీటర్లు, 5 లీటర్లు మిగిలిపోయిన వాటర్ ఉంటుంది. ఇదే కల్చరు. దాంట్లో మళ్ళా మనం ఈ శనగపిండి, ఈ షుగర్ can కానీ లేదా గ్లూకోజ్ కానీ బెల్లం కానీ ఏదో ఒకటి సంథింగ్ is there, మీరు ఏది కలిపినా పర్లేదు. కలుపుకుంటే మళ్ళీ 3-4 రోజులకి రెడీ అయిపోద్ది, 3 రోజులకే రెడీ అయిపోద్ది. ఇది ఆల్రెడీ నేను పోసి ఈ వాటికి 2 డేస్, కరెక్ట్గా 2 డేస్. కాబట్టి దీన్ని ఇప్పుడు నేను ఇదిగో మిరప తోట హార్వెస్టింగ్ జరుగుతుంది, అటు చూపించు, హార్వెస్టింగ్ జరుగుతుంది. ఈ హార్వెస్టింగ్ అయిన తర్వాత నేను దీన్ని స్ప్రే చేసుకోవడం జరుగుతుంది. అప్పటి వరకు కూడా ఇది ఫర్మెంటేషన్లో ఉంటుంది. ఇంకా 2 డేస్ పట్టిద్ది అది తయారయ్యేటప్పటికి, హార్వెస్టింగ్ మొత్తం క్లియర్ అయ్యేటప్పటికి. అది క్లియర్ అయిన తర్వాత దీన్ని స్ప్రే చేయడం జరుగుతుంది. దీన్ని స్ప్రే చేయడం వల్ల ఉపయోగం ఏంటంటే, నా చేలో వచ్చేటటువంటి నల్లి తామర పురుగులు ఏమున్నా సరే దాన్ని శాశ్వతంగా కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో నేను దీన్ని చేస్తున్నాను. ఆ నల్లి తామర పురుగు విభాగాన్ని కూడా నీకు మళ్ళీ చూపిస్తాను. ఒకసారి దీన్ని కలుపుతాను, కలిపిన విధానాన్ని చూడండి ఎట్లా ఉన్నదో. ఇటు చూపించు పైకి. దీన్ని జీవ శిలీంధ్రాలు అంటారు. ఈ జీవ శిలీంధ్రాలను మనం ఎప్పుడైనా కూడా వాడుకోగలిగితే మనకి ఎక్కువ శాతం పురుగు మందులు వాడాల్సిన అవసరం లేదు. దీన్ని భూమిలో పారిస్తే ఇంకా ఏమవుతుందంటే భూమిలో కర్బన శాతం కూడా పెరుగుతుంది, భూమిలో ఉన్న క్రిమికీటకాలు కూడా చనిపోతాయి. మిత్ర పురుగులకు మాత్రం ఎలాంటి హానికరము జరగదు. మిత్ర పురుగులు ఆరోగ్యంగా పెరిగి ఆ మిత్ర పురుగుల ద్వారా శత్రు పురుగుల్ని చంపడానికి కూడా ఆ మిత్ర పురుగు మనకి సహకరిస్తుంది అనమాట. పంటకి నాణ్యత పెంచుకోవడానికి మిత్ర పురుగు అవసరము. పంట మీద వచ్చే క్రిమికీటకాలని మిత్ర పురుగు చంపడం కూడా జరుగుతుంది. ఎందుకంటే మిత్ర పురుగుకి ఆహారం కావాలంటే ఆ శత్రు పురుగుల్ని చంపాలి మనం. శత్రు పురుగులు చావాలి అని అంటే ఈ మిత్ర పురుగుని మనం పెంచక తప్పదు. ఇది చూసారా తయారైంది, ఎక్సలెంట్గా వచ్చింది. దీన్ని మనం డైరెక్ట్గా రేపు మనం స్ప్రే చేసేటప్పుడు మూడో రోజు స్ప్రే చేస్తామంటే రేపు సాయంకాలం కానీ ఎల్లుండి సాయంకాలం కానీ స్ప్రే చేయడం జరుగుతుంది. Thanks అండి. ఈ వీడియో చూడండి ప్రతి రైతు సోదరుడు కూడాను. దీన్ని మళ్ళీ స్ప్రే చేసిన తర్వాత స్ప్రే చేసిన విధానాన్ని మళ్ళీ సెకండ్ పార్టులో ఫలితాన్ని మీ వీడియో చేసి పెడతాను. ప్రతి రైతు కూడా నల్లి బారి నుంచి తప్పించుకోవాలి అంటే, నల్లి బారి నుంచి పంట పొలాన్ని మనం కాపాడుకోవాలంటే మన పొలంలో వచ్చేటటువంటి పంటని అధిక దిగుబడిగా తీసుకోవాలి అని అంటే 100% చేయక తప్పదు. ఇప్పటిదాకా నేను చేసే వీడియోల్లో నేను ఇప్పటికి వీడియో ముందుకు రాలేదు, మామూలుగా మాట్లాడుతూ వచ్చాను. ఈ రోజున ఎందుకంటే ఈ ఫార్ములా అందరి రైతులకి అందించాలి మళ్ళీ ఒక్కసారి. గతంలో 3 years అవుతుంది ఇది చేసి, నేను మళ్ళీ అప్పటి నుంచి సరిగా వాడలేదు. ఈ సంవత్సరం పూర్తిగా దీన్ని మొదలుపెట్టాను. తప్పనిసరిగా ప్రతి రైతు సోదరుడు కూడా ఈ వీడియో చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. దయచేసి ఈ వీడియోని 10 మంది రైతులకి షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయకపోయినా సంతోషమే, లైక్ చేయకపోయినా సంతోషమే, కానీ 10 మంది రైతులకి ఈ విషయాన్ని తెలియపరచండి. ఎందుకంటే ఇది ఎవరికి అవసరం అవుతుందో, ఎక్కడ ఎవరికి ఉపయోగపడుతుందో ప్రతి రైతుకు కూడా అవసరమైన సబ్జెక్ట్ ఇది. కనుక అందరి రైతులకి ఈ సమాచారాన్ని అందిస్తారని కోరుకుంటూ అన్నదాత సుఖీభవ, రైతే దేవోభవ. జై జన్మభూమి, జై గోమాత. Thank you.